హాయ్ అండి, welcome to Srinika Women's World అండి. మనకి ఇంకొకటి బ్లౌజ్ అండి. మనం ఆల్రెడీ మేడం 3 మనము స్టిచ్ చేసాము. అందులో 2 ఉన్నాయి. ఒకటైతే మేడం అర్జెంట్ కావాలంటే ఇచ్చేసాను. ఇదంతా కరెక్ట్గా లేదంట, బట్ మనం కుట్టాలి. అవైతే కరెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు ఇంకో బ్లౌజు వెరైటీ అండి, స్కాలప్ డిజైన్ తోటి. స్కాలప్ డిజైన్ అనేది నెక్కు వేయమని చెప్పారు, ప్లస్ మనకి చేతులకి స్కాలప్ డిజైన్ అయితే కావాలని అడిగారు. దీంట్లో మనకి ఏ కలర్ లేదు ఆప్షన్ కాబట్టి స్కాలప్ డిజైన్ అయితే బెటర్ అని నేను మేడంకి చెప్పాను. తను your wish madam, మీరు ఎలా అంటే అలా అనేసి అంది. కాబట్టి మనం ఇప్పుడు దీనికి స్కాలప్ డిజైన్ అయితే ఇద్దాము. ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇప్పుడు బాగా ట్రెండీ కలెక్షన్లో ఉందండి. మనకు బాగా ట్రెండ్లో ఉన్న బ్లౌజ్ అండి. ఓకేనా? మనమైతే లైనింగ్ అయితే ఇంతకుముందు నేను నానబెట్టేసుకొని దీన్ని కొద్దిసేపు నానబెట్టేసిన తర్వాత వాషబుల్ అయితే చేసేసుకున్నానండి. మనం దీన్ని అయితే కొంచెం ఐరన్ అయితే చేసేసుకుందాము. నార్మల్గా ఐరన్ అయితే చేసేసుకోవాలండి. ఈ ప్రతిదానికి ఐరన్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మన కొత్త కొత్తగా కొత్త ఏ వెరైటీస్ అయినా నేను యూట్యూబ్లో పెడతాను. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి srinika- Women'sworld అండి. ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిదీ మన వీడియోలో పెడతాను. మనకు వచ్చింది రాంది ఏదైనా ఉన్నా కూడా నేను వీడియోలో పెడతాను. మీరు కామెంట్ బాక్స్లో మీరు నాకు ఏదైనా డౌట్ అడిగినా కూడా నేను చెప్తానండి ఖచ్చితంగా. ఓకే అండి, ఐరన్ అయితే చేసేసుకున్నాం. బ్లౌజ్ అయితే ఇప్పుడు కట్ చేసుకోవడానికి రెడీగా ఉంది. క్లాత్ అయితే నీట్గా పరిచేసుకున్నామండి. రెండు కూరలు ఒకే సైడు. ఇప్పుడు ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్కి అయితే స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకున్నాము. హాఫ్ ఇంచు మనకి నడుము కింద మలపడానికి కోసం మనం వదిలేసుకుంటున్నామండి, ఖర్చు కోసం. ఓకే, ఇప్పుడు ఇది బ్లౌజ్ మెజర్మెంట్ అండి. అయితే మనకి ఇది బోట్ నెక్ అండి. బోట్ నెక్లా ఇచ్చారు. ఇక్కడ బటన్ అసలు ఎట్లా ఏమి ఇవ్వలేదు, మరి మేడం ఎలా వేసుకుంటుందో తెలియదు కానీ ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? నేను అంతకుముందు కూడా చెప్పాను, మన ప్రిన్స్ కట్లో మనకి హాఫ్ ఇంచ్ వరకు ఖచ్చితంగా మనం క్లాత్ వదులుకున్న తర్వాతే మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇది ఎందుకనేది నేను మళ్ళీ మీకు కామెంట్ బాక్స్లో పెడతాను, నన్ను ఖచ్చితంగా అడగండి. ఈ క్లాత్ ఎందుకు వదులుకోవాలనేది నేను మళ్ళీ మీకు చెప్తాను ఖచ్చితంగా. ఇది ఏ ప్రిన్స్ కట్కైనా ఇంత క్లాత్ అయితే హాఫ్ ఇంచ్ క్లాత్ ఖచ్చితంగా వదులుకోవాలండి. తర్వాతే మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి బ్లౌజ్ యొక్క పార్ట్. ఓకేనా? ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క హైట్ అయితే తీసేసుకుందాము. బ్యాక్ సైడ్ అండి, బ్యాక్ సైడ్ పడుతున్నాను. ఈ కుట్టు వదిలేసి దానిపైన క్లాత్ కూడా పట్టుకోవాలండి ఖచ్చితంగా, ఎందుకంటే మనము కుట్టు వేసిన తర్వాత హైట్ తక్కువ అయ్యే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి. చూడండి, ఇక్కడ పెడుతున్నాను హైట్.
మనం టేప్తో అయినా తీసుకోవచ్చు, లేదా నార్మల్గా బ్లౌజ్తో అయినా తీసుకోవచ్చు. ఒకవేళ లేదు మనకి ఎక్కువ తక్కువ ఏదైనా చెప్పిందంటే అప్పుడు మనము ఖచ్చితంగా టేప్ అనేది వాడాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, ఉక్కుల పట్టీనే పెడుతున్నాను, ఎందుకంటే నెక్ అనేది మనకు అక్కడి ఉక్కుల కాజా పట్టి పెట్టుకుంటే మనకి పెద్దగా అవుతుంది కాబట్టి మనకి ఉక్కులు పెట్టే దగ్గర నుంచే, ఉక్కులు పెట్టేది ఉంటుంది కదండి, ఉక్కుల పట్టి అక్కడి నుంచే ఖచ్చితంగా పట్టుకోవాలి. ఇక్కడ ఇంతే అండి, మేడం అయితే 4 ఇంచెసే ఉండాలని చెప్పింది. 4 ఇంచెసే ఆమె బ్యాక్ సైడ్ అయితే ఉండాలి. ఓకేనా? ఇప్పుడు మనకి నడుము దగ్గర లాస్ట్ కుట్టు, ఓకేనా? ఇక్కడ ఒక కుట్టు మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మనం ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటాం కదా బ్యాక్ సైడ్, దానికోసం హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఇంతవరకు కుట్టు అయితే ఉందండి క్లాత్ చంక భాగం దగ్గర. ఇలా పట్టేసుకొని ఇక్కడ మడిచి ఇంకొక డాట్ అయితే వేసేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు ఈ డాట్లను అన్నిటినీ కలుపుతూ మనం లైన్స్ అయితే గీసేసుకోవాలి. ఇది మనము మాయ కోసం వదులుతున్న క్లాత్. ఇది మనకి చెస్ట్ పార్ట్, ఇది మనకి చెస్ట్ వీపు దగ్గర, ఇది వచ్చేసి మనకి షోల్డర్ పార్ట్. ఓకేనా? ఇక్కడ మనకి షోల్డర్ ఎంత ఉందో ఖచ్చితంగా టేప్ తోటి తీసుకోవాలండి. మనకి ఇప్పుడు బ్లౌజ్తో పట్టుకోవడం రాదు, ఎందుకంటే షోల్డర్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంది. క్రాస్ కటింగ్ దానికైతే అవసరం ఉండదండి టేపు, బట్ ఇక్కడ షోల్డర్ పార్ట్ మనం ఖచ్చితంగా తీసుకోవాలి కాబట్టి మనకి టేప్ అనేది అయితే అవసరం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి లోపల వదిన క్లాత్ నుంచి పట్టుకోవాలండి. ఇక్కడ 15 ఇంచులు అయితే ఉంది ఈమె షోల్డర్ వచ్చేసి. మనం 15లో సగం 7.5. ఓకేనా? మనము 7.5 ఇక్కడ పెట్టుకుంటున్నామండి. 7.5 ఇక్కడ ఒక డాట్ అయితే వేసేసుకొని ఇక్కడ స్ట్రేట్ లైన్ అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం ఇది స్ట్రేట్ లైన్ అండి, ఇది స్ట్రేట్, దీనికి కొంచెం ఇటువైపుగా తీసుకోవాలి. అది కూడా ఎందుకు నేను చెప్తాను. ఇలా కొంచెం కొంచెం వరకు అయితే తీసేసుకోవాలండి. కొంచెం క్లాత్ అయితే తీసుకొని ఇక్కడ అమూల్ అయితే డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసేసుకుంటే మనకు వెనుక భాగం పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ మనం నెక్ అయితే డ్రా చేసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ నెక్ అయితే తను డీప్గానే తీసుకోమంది కాబట్టి నేను డీప్గానే తీసుకుంటున్నాను. ప్లస్ ఇక్కడ స్కాలప్ డిజైన్ వచ్చింది కాబట్టి స్కాలప్ డిజైన్. ఓకేనా? ఇక్కడ వచ్చేసి స్కాలప్ డిజైన్. మేడం ఇక్కడ ఇంత పెద్దగా ఉంది, ఇంత పెద్ద షోల్డర్ వస్తుందా అంటే రాదండి. మనం కట్ చేసేటప్పుడు ఇగో ఇలా వస్తుందండి, ఇక్కడ నుంచి వస్తుంది. ఇలా మనం కుట్టేటప్పుడు ఇలా ఈ రకంగా అయితే మనకి వస్తుంది. ఇక్కడ ఇంతే ఉంటుందండి, కుట్టడానికి ఇంత వెళ్ళిపోతుంది, స్కాలప్కి ఇంత వెళ్ళిపోతుంది. మనకి ఇక్కడ 3 ఇంచెసే ఉంటుందండి. ఓకేనా? ఇది మీకు ఏమైనా అర్థం కాకుంటే మళ్ళీ ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అడగండి, నేను చెప్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా మీకు అర్థమవుతుందండి. వీడియో స్కిప్ చేస్తే మళ్ళీ మీరు డబల్ చూడాల్సి వస్తుంది. కాబట్టి 1కి 2 సార్లు నిదానంగా చూడండి. నేను నిదానంగానే చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు చూస్తారు, చూడండి. ఓకేనా? ఇప్పుడైతే మనకి ఇది అయిపోయిందండి. నెక్ అయితే ముందు కట్ చేసుకోవద్దండి, ఎందుకంటే స్కాలప్ డిజైన్ కాబట్టి నేను దీని మీద కాకుండా మనకి లేడీస్కి బక్రం ఉంటుందండి, జెంట్స్ బక్రం అలాగా ఉంటుంది, లేడీస్ క్యాన్వా అంటారు. దాన్ని పెట్టి కట్ చేసేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. కాబట్టి నేను మీకు ఇక్కడ నెక్ పార్ట్ అయితే చూపించట్లేదు. ఇప్పుడు ఇదే నెక్ పార్ట్ని మనము వెనక సైడ్, ఓకేనా. ఇప్పుడు ఇది వెనక భాగం, ఇప్పుడు ముందు సైడ్ అయితే వేసేసుకుందాం, ఓకేనా. ఇది ముందు సైడ్ అయితే వేసేసుకుందాం. మనకి ఇక్కడ వెనకాల ఓపెన్ అండి, ముందు అయితే మనకు ప్యాక్, ఎందుకంటే వెనకాల ఉక్కులు కాబట్టి, ఓకేనా. ఇప్పుడు మనం దీన్ని ఇలా పెట్టేసుకొని సేమ్ యాస్టీస్ అండి, దీనిలాగే ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. ఇది ఎలా ఉందో అలాగే మనం కట్ అయితే చేసుకోవాలి. మన క్రాస్ కటింగ్లో మనం హాఫ్ ఇంచ్ వదులుకుంటాం, దీనికి అవసరం లేదండి, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకునే అవసరం అయితే లేదు, ఓకేనా. ఇప్పుడు నేను డ్రా చేసుకున్న దాన్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను, చూడండి. అయిపోయిందండి, నేను కట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఇది ముందు భాగం కాబట్టి ఇక్కడ మనం లొంట భాగాన్ని అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. మనం లొంట భాగం అనేది ప్రిన్స్ కటింగ్కే కానీ, క్రాస్ కటింగ్కే కానీ, సాదా కటింగ్కే కానీ ఖచ్చితంగా తీసుకోవాలండి, ఓకేనా. ఇక్కడ మనము హైట్ అనేది మనకి ఇక్కడ మనకు ఒక ప్లేట్ కావాలండి, ఖచ్చితంగా ఒక పెద్ద ప్లేట్ అయితే ఉంటుంది మనకి ప్రిన్స్ కటింగ్కి, ఓకేనా. ఇప్పుడు పైన షోల్డర్ పార్ట్ నుంచి మనకి 10 ఇంచెస్ అండి, ఇక్కడ వరకు 10 ఇంచెస్ వరకు మనము ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. ప్రతి వాళ్ళకండి 10 ఇంచ్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని అక్కడ నుంచి స్ట్రేట్ లైన్ అయితే గీసేసుకోవాలండి. నేను గీసేస్తున్నాను. ఇక్కడ నుంచి ఒక 1 ఇంచు, ఇక్కడ నుంచి ఒక 1 ఇంచు, ఓకేనా. వీటిని కలుపుతూ మన చంక భాగం మిడిల్లో, ఓకేనా, చంక భాగానికి మిడిల్లో మనం ఒక లైన్ అయితే వేసేసుకోవాలండి. మనం కుట్టేటప్పుడు ఇలా వస్తుంది, ఇవి రెండు అనేవి ఇలా దగ్గరకు వస్తుంది, ఇక్కడ ఇలా మనకు షేప్ అయితే కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇది సేమ్ యాస్టీస్ మనకి వెనకాల రావాలండి, రెండు కూడా సమానంగా రావాలి. ఇక్కడ పెట్టాను చూడండి, మనం పెట్టిన దగ్గరికి వచ్చింది. ఇక్కడ కూడా సేమ్ యాస్టీస్ ఇలాగే మనం డ్రా అయితే చేసేసుకోవాలండి. మనకి ఇది దాదాపు వచ్చేసి ఎంత 1.5 ఇంచ్ అయితే ఉంటుందండి. ఇక్కడ 1.5 ఇంచు మనకి పెద్ద పెద్ద 3 ఇంచెస్ అండి, సారీ ఇది 1.5 ఇంచు, ఇది 1.5 ఇంచు, మనకు 3 ఇంచెస్ ప్లేట్ అయితే ఉంటుంది, ఓకేనా. ఇక్కడ నుంచి చూడండి ఇట్లా డ్రా చేసుకొని మనకి చంక భాగానికి మధ్యలో ఇక్కడ నుంచి ఇటు మధ్యలో మనకి ఈ ప్లేట్ అయితే రావాలండి, ఓకేనా. ఇప్పుడు ఇది ఓకే, ఓవరాల్గా ఇది అయిపోయిందండి, ముందు భాగం అయిపోయింది, వెనక భాగం అయిపోయింది. మనకి ఇప్పుడు చేతులండి, ఓకేనా. చేతులు అయితే మనం కట్ చేసేసుకుందాము.
చేతులకి క్లాత్ మనకి అతుకులు అయితే పడతాయండి. ఎందుకంటే మేడం కొంచెం చెబ్బి చెబ్బిగా ఉన్నారు కాబట్టి క్లాత్కి అటు సైడ్ అయితే అతుకులు అయితే మనకి పడతాయి ఖచ్చితంగా. ఇది మెజర్మెంట్ బ్లౌజ్ యొక్క చేతులు ఆల్రెడీ ఇక్కడ కూడా అతుకులే ఉన్నాయి కాబట్టి మనకు కూడా అతుకులు ఖచ్చితంగా వస్తాయి. 1 ఇంచ్ కాకుండా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేస్తున్నాను. మన స్కాలప్ డిజైన్ అయినా కూడా వదిలేయాలి. ఇక్కడ కుట్టుతో సహా కనిపిస్తుందా? కుట్టుతో సహా నేను డాట్ అయితే పెట్టుకున్నాను. ప్లస్ ఇక్కడ కూడా కుట్టుతో సహా డాట్ అయితే పెట్టుకున్నాను. ఇలా డాట్ పెట్టుకొని ఆ డాట్ని కలుపుతూ కటింగ్ అయితే చేసేయండి. ఓకేనా? ఇక్కడ మనకి 2 హ్యాండ్స్ ఉన్నాయి, వాటిని విడిగా చేసేద్దాం. ఇప్పుడు ఈ క్లాత్లోనే మనకి జాయింట్ అయితే పెట్టేసుకుందామండి. ఇలా జాయింటింగ్కి క్లాత్ అయితే కట్ చేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు చేతులు అయితే మనకి అయిపోయాయండి. చేతులు ఓవరాల్గా అయిపోయాయి. ఓకేనా? మనకి ముందు భాగం వెనక భాగం చేతులు అయితే అయిపోయాయి. ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుందాము. మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి, ఇక్కడ ఉల్టా సీదా కూడా గమనించాలి, కనిపిస్తుంది. ఇది ఉల్టా, ఇది సీదా. ఓకేనా? ఇందులో చిన్న అంచు పెద్ద అంచు కూడా ఉంటాయి. బట్ ఇక్కడ రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి మనకు చేతిలో అతుకులు లేకుండా కట్ చేసేసుకుందాము. మనకి ఎంత ఈజీగా వర్క్ అయితే అంత బెస్ట్ అండి. అతుకులు లేకుండా పెట్టేసుకుంటే చాలా ఈజీగా చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. కాబట్టి అతుకులు లేకుండా ఉండడానికి చాలాసార్లు ట్రై చేయాలండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇవి అతుకులు కదా, అతుకులు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. మనకి ఇంత ఇక్కడ ఇంత ఒక 5 ఏళ్ళు, ఇటు ఒక 5 ఏళ్ళు అండి. ఓకేనా? ఇది మనకి చేతులు అండి. చేతులు అయితే కట్ చేశాను. ఇక్కడ మీరు గమనించాలి, మనకి ఇక్కడ లీప్ టైపు డిజైన్ అయితే ఇచ్చారు. ఇవన్నీ పైకి చూస్తున్నాయి. ఓకేనా? ఇవన్నీ పైకి చూస్తున్నాయి, ఒక సైడ్ వచ్చి కిందికి చూస్తున్నాయి. కాబట్టి మనం ఇవి పైకి చూస్తున్నాయి కాబట్టి మనకి ఇక్కడ వెనక భాగాన్ని ఫస్ట్ అయితే పెట్టుకుందామండి. ఓకేనా? ఇక్కడ వెనక భాగం, ఎందుకంటే ముందు భాగం ఎలా వచ్చినా ఓకే అండి. ముందు భాగం మనకి పళ్ళు పాటు ఉంటుంది కాబట్టి మనకేం అవసరం లేదు. బట్ వెనక భాగం అనేది కూడా నీట్గా తీయాలి కాబట్టి వెనక భాగంని ఖచ్చితంగా ఫ్లవర్స్ ఎటు ఉంటే అటు చూసి తీసుకోవాలండి. నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఫ్లవర్స్ అనేటివి పైకి ఉన్నాయి మనకు లీపు కాబట్టి ఇలా తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి మనకి యాస్టీజ్ ముందు భాగం కూడా నీట్గా వెళ్తుంది. ఒకవేళ లేకున్నా ఎలా వేసుకున్నా సరిపోతుందండి, అలా ఏముండదు. ముందు భాగానికి వెనక భాగం మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా తీసుకోవాలి. చేతులు కూడా నీట్గా తీసుకోవాలండి. మనకి కనిపించేవి చేతులు ప్లస్ వెనక భాగం కాబట్టి మనకు అవి కరెక్ట్గా ఉండేలాగా తీసేసుకోవాలండి.